Hi అండి అందరికీ. మంచి మంచి డిజైనర్ frocks కుట్టాలి అంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి క్లాత్లు కొనాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఉన్న శారీస్ని కూడా మంచి డిజైనర్ ఫ్రాక్స్గా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు. టైలరింగ్ వస్తే ఎన్ని మంచి లాభాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ శారీసేను, ఇందులో ఒక్కటి మాత్రమే మెటీరియల్, అన్నీ శారీసేను. ఇదైతే డ్యామేజ్ శారీ. అసలు చూడండి క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందో. అసలు ఇలాంటి క్లాతులతోటి ఈ ఫ్రాక్ కానీ డ్రెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే ఎన్ని ఇయర్స్ అయినా సరే విసుగొచ్చి మనం పక్కన పడేయాల్సిందే కానీ క్లాత్ అయితే మాత్రం చెక్కు చెదరదండి. అంత బాగుంటాయి ఇవి క్వాలిటీ అయితే. అసలు పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందో, వేసుకున్నా కానీ అంతే బాగుంటుంది. ఫ్రాక్ అయితే మంచి లుక్ వచ్చింది ఫ్రాక్. ఫ్రంట్ వచ్చేతలకి ఇలా డిజైన్స్ పెట్టాను. కొంచెం పార్టీవేర్ లుక్ రావాలి అని పూసలు కుట్టి కొద్దిగా హైలైట్ చేసుకున్నాను ఫ్రంట్ సైడు. చూడండి డిజైన్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రంట్ సైడు. అండ్ నడుం దగ్గర అయితే చిన్న కుచ్చే పెట్టానండి, పెద్ద పెద్ద కుచ్చు అయితే పెట్టలేదు. అండ్ హ్యాండ్స్ వచ్చి ఎలాస్టిక్ యూస్ చేసుకున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఫోర్ డ్రెస్సెస్ ఫోర్ డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి ఒకటైతే ఎలాస్టిక్ పెట్టి ఈ విధంగా డిజైన్ చేశాను. కింద వచ్చేతలకి కుచ్చు పెట్టాను. మొత్తం ఇంకా ఫ్రా శారీ అయితే ఎంతైతే ఉందో అంత. మనం ఇలా frocks కనుక స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు మనకి క్లాత్ల కన్నా ఫ్రా శారీస్ అయితే మంచిగా గెరా వస్తుంది అండ్ కావాల్సినంత ఫ్రిల్లు వస్తుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. బడ్జెట్ మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో frocks కావాలి అంటే శారీస్ the best option అని చెప్పొచ్చు. ఎందుకంటే తక్కువ కాస్ట్లో అయిపోతుంది, ఎక్కువ పన్నా వస్తుంది మనకి. రెండోది వచ్చి ఇది క్లాత్ అండి. క్లాత్ వచ్చేతలకి మూడున్నర మీటర్ ఇచ్చారు. ఇచ్చి ఫ్రాక్ కానీ ఏదో ఒకటి డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు. ఆప్షన్ అయితే నాకే వదిలేశారు. ఫ్రంట్ అయితే పోట్లీస్ ఇచ్చేసాను. బ్యాక్ ఫ్రంట్ రౌండ్ నెక్కే పెట్టేశాను. టజిల్స్ అయితే చూడండి ఎంత డిఫరెంట్గా పతంగు టైప్లో వచ్చాయి. ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేతలకి బేస్ హ్యాండ్ ఇచ్చాను, పైన ఇలా డబల్ లేయర్ ఇచ్చాను. కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. కట్ అయితే కింద పైన మొత్తం అంబ్రిల్లా కట్టే పెట్టేసేసాను. ఎందుకంటే పన్నా తక్కువ ఉంది మనకి, త్రీ మీటర్సే కాబట్టి ఇంకా ఫ్రిల్కి అయితే క్లాత్ ఉండదు కాబట్టి నేనున్న క్లాత్ తోటి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. చూడ్డానికి మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు చూపించిన రెండు frocks అండ్ ఇంకా రెండు frocks. ఈ ఫ్రాక్స్లో మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలి కదా. అండ్ ఇంకొక ఫ్రాక్ వచ్చేసరికి ఇది బ్లాక్ శారీ అండి. అసలు బ్లాక్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా చెప్పండి. ఇప్పుడు మంచిగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కూడా ఇది. ఈ శారీని అయితే ఫ్రంట్ అయితే ఇప్పుడు వీ నెక్కులు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా, ఎక్కడ చూసినా కానీ అసలు ఫ్రంట్ వీ నెక్ బుట్ట హ్యాండ్స్, ఫ్రంట్ వీ నెక్ బుట్ట హ్యాండ్స్. అసలు ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ frocks అయితే మస్తు ట్రెండింగ్లో ఉన్నాయండి. ఫ్రంట్ వీ షేప్ ఇచ్చేసేసాను. హ్యాండ్ వచ్చేతలకి ఇక బుట్ట పెట్టాను, ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా.
ఇంకా పైన కింద కొంచెం పఫ్ ఇచ్చేసేసాను. కింద అయితే ఇందాక ఫస్ట్ ఫ్రాక్ టైపే కుట్టేసేసాను, ఫ్రిల్ ఇచ్చేసేసి. బ్యాక్ సైడ్ వచ్చేతలకి ఇట్లా త్రికోణం షేప్లో నెక్ అయితే ఇచ్చి హ్యాంగింగ్స్ ఇచ్చేసాను. హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చానండి. అసలు ఎక్కడ ఫోర్ frocks ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉండాలి, ఏదో ఒక డిఫరెంట్ అనేది ఉండాలి అన్న లెక్కలో స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఏ డిజైన్ బాగుందో కామెంట్ పెట్టడం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇది వచ్చేతలకి బ్లాక్. బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకి బ్లాక్ శారీనో బ్లాక్ డ్రెస్సో కంపల్సరీ ఉంటుంది కదా. ఇది వచ్చేతలకి ఫోర్త్ వన్. ఇదైతే శారీయే కానీ డిజైన్ ఉంది దీని మీద, కానీ కనిపించడం లేదు. సెల్ఫ్లో ఇప్పుడు వస్తుంది కదా థ్రెడ్తో వచ్చి అక్కడక్కడ చెమ్కి, ఆ టైప్ శారీ ఇది. ఫ్రంట్ అయితే బోట్ నెక్ పెట్టేసేసాను. హ్యాండ్స్ చూసారా, చూడ్డానికి ఫుల్ హ్యాండ్గా ఉంటాయి. మనం కావాలి అనుకుంటే హాఫ్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా లాగేసుకొని కింద అయితే టై చేసుకున్నాము అంటే షార్ట్ అయిపోతుంది. రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఈ డ్రెస్కి అయితే. హ్యాండ్స్లో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. బ్యాక్ అయితే చిన్న హోలే పెట్టేసేసాను. ఇందులో హైలైట్ ఏంటి అంటే పైన అంబ్రిల్లా కట్టించాను. అంబ్రిల్లా కట్టుకి నేను ఫ్రిల్ ఇవ్వలేదు. లోపల మనం యూజ్ చేసుకున్న లైనింగ్ ఏదైతే ఉందో ఆ లైనింగ్కి నేను ఫ్రిల్ ఇచ్చుకున్నాను. దీనివల్ల ఏంటి అంటే ఈ లైనింగ్ ఖర్చు మీద వరకు పైన అంబ్రిల్లా కట్ పడుతుంది. కింద మనం నడుస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా లోపల లైనింగ్ మూవ్ అవుతూ లుక్ అయితే అద్దరిపోయింది. వీడియో క్యాప్చర్ చేయలేకపోయిందేమో కానీ విడిగా అయితే మాత్రం frocks కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్గా అనిపించింది నాకైతే మాత్రం. అండ్ ఇందులో దుప్పట్టా కూడా వచ్చిందండి. గేరా ఎక్కువ ఉండడం వల్ల ఫ్రిల్ తక్కువ, మనం ఎక్కువ ఫ్రిల్ యూస్ చేసుకోలేదు కదా, ఫ్రిల్ లెంత్ తక్కువగా ఉంది, అంటే పొడవు తక్కువగా పెట్టడం వల్ల క్లాత్ మిగిలింది. ఇంకా దాన్ని దుప్పట్టా కింద ఈ విధంగా చున్నీ లాగే తీసేసాను. ఎలా ఉన్నాయో ఫోర్ frocks, ఫోర్లో ఏది బాగుందో కూడా కామెంట్ అయితే పెట్టేయండి. నాకైతే కలర్స్ ఎక్కువ బ్లాక్ దగ్గరగా అనిపించాయి, కానీ అసలు విడిగా చూస్తే మాత్రం frocks అయితే మంచి లుక్గా ఉన్నాయి.